రైతులకు నమస్కారం. మీరు చూస్తున్నారు కదా, ఇది న్యూట్రాస్యూటికల్ గ్రాస్. ఇది ఇది న్యూట్రాస్యూటికల్ గ్రాస్. మనం టోటల్ ఇది కనుపులు అనేది రెండు కనుపులు పడుకోబెట్టి పాతడం జరిగింది. దానివల్ల మీకు కొద్ది రెండు కనుపులు కూడా మొలక రావడం జరిగింది. ఇది ఆల్రెడీ పాతి నాలుగు నెలలు అయింది. నాలుగు నెలల తర్వాత ఇదైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే విత్తనానికి కట్ చేస్తున్నాం. గత నాలుగు రోజుల నుంచి వర్షాలు అనేది కొద్దిగా అలా పడుతూ ఆగుతూ పడుతూ ఆగుతూ ఉన్నాయి. దానివల్ల అయితే ఇది గాలికి వర్షం నీరు యొక్క బరువుకి ఎత్తు అయితే దాదాపు పద్నాలుగు అడుగులు, ట్రిప్పులు చూస్తున్నారు కదా, దాదాపు పద్నాలుగు అడుగులు ఎత్తు వరకు అయితే పెరగడం జరిగింది. దీనికి మనం యూరియా, డిఏపి లాంటివి ఏమీ ఇవ్వలేదండి. పూర్తిగా సేంద్రియ ఆర్గానిక్ పద్ధతిలో అయితే దీన్ని పండించడం జరిగింది. దీంట్లో మొదట విత్తనం పాతుకున్నప్పుడు దీంట్లో అంతర పంటగా కొద్దిగా గోంగూర, అదేవిధంగా స్టైలో హెమ్టా విత్తనం నేల మేము పాతింది మార్చ్ ఎండింగ్లో, మార్చ్ స్టార్టింగ్లో అయితే పాతడం జరిగింది. ఆ టైంలో ఏంటంటే మనకి వచ్చేది మే, ఏప్రిల్ మేలో మనకి ఎక్కువ ఎండలు ఉంటాయి కదా, దానికోసం ఈ ఎండ దాటిని తట్టుకోవడం కోసం భూమి కొద్ది నేల అనేది కింద తేమ ఉండటం కోసం అయితే దీంట్లో వేరే అదర్ రకాల కలుపు రాకుండా ఉండటం కోసం స్టైలో హెమ్టా విత్తనం అయితే వేసుకోవడం జరిగింది. ఇది ఆల్రెడీ స్టైలో హెమ్టా విత్తనం దాదాపు రెండున్నర నెలల పైన ఇందులో ఉంది. దాని తర్వాత ఇది మొక్క అనేది ఎత్తు పెరిగిన తర్వాత ఇది మల్చింగ్లా నేలలో అయితే కొంతవరకు కుళ్ళిపోవడం జరిగింది. కొంత అనేది మనకి బతికి ఉండటం జరిగింది. కింద కనిపిస్తుంది కదా చిన్న చిన్న ఆకులతో ఉన్నది, అదేనండి స్టైలో హెమ్టా. వేరే ఎక్కువ రకాల కలుపులు వచ్చి కలుపు మందులు కానీ ఇదంతా మొత్తం ప్రకృతి సిద్ధంగా సేంద్రియ పద్ధతిలోనైతే దీన్ని పండించడం జరిగింది. ఇది నాలుగో నెల మనకి ఇది మేము తెప్పించడం రెండు బస్తాలు అయితే తెప్పించాం. అంటే రెండు వేల మొక్క అయితే విత్తనాన్ని తెప్పించడం జరిగింది. దీన్ని మొత్తం కూడా మేము ఈ పద్ధతిలో పాతుకున్నాం. ఇది ఇప్పుడు కటింగ్కి దాదాపుగా రెండు వేల మొక్కలు మనకి ఒక పదిహేను వందల మొక్క బతికింది అనుకున్నాం. ఈ పదిహేను వందల మొక్కతోటి మళ్ళీ మనం అంతా కూడా విత్తనం అయితే సప్లై చేయడానికి అయితే మన దగ్గర ఇదంతా అయితే రెడీగా ఉంది. ప్రతిదీ కూడా మీకు ఒక దుబ్బు నుంచి మీకు మినిమం ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు ఒకటి రెండు ఒకటి మూడు మినిమం యావరేజ్గా అయితే మీరు మూడు అయితే చూసుకోవచ్చు. అంటే ఒక కర్ర నుంచి మనం పాతిన ఒక కర్ర నుంచి దగ్గర దగ్గరగా మూడు కర్రలు అయితే రావటం జరుగుతుంది. మూడు కర్రలు చూసుకున్నా కనీసం మూడు మూడు ఆరులు పద్దెనిమిది, అట్లీస్ట్ తక్కువలో తక్కువ మినిమం ఆరు కాదండి, ఇంకా ఎక్కువే వస్తాయి. అట్లా చూసుకున్నా మినిమం ఒక కర్ర నుంచి మనం పది లెక్కేసుకుంటే దాదాపుగా మనం పదిహేను వందలు పాతాం. పదిహేను వందల నుంచి ఇంటూ మూడు అంటే ఒక దాని నుంచి కనీసం మనం మూడు కర్రలు అనేవి వస్తున్నాయి కదా, ఆ విధంగా మూడు కర్రల మీద కనీసం మూడు ఆర్లు పద్దెనిమిది లెక్కన అంటే ఇంచుమించు ఒక ఇరవై లెక్కన లెక్క చూసుకున్నా కూడా దాదాపు మనకి ఎన్ని బ్యాస్టిక్స్ వస్తుందో మీరే ఇందులో కామెంట్ అయితే చేయండి. ఓకే, మీరు ఎవరైనా కొత్తగా విత్తనం పాతుకునే వాళ్ళు టోటల్ ఒక ఎకరానికి విత్తనం పాతుకునే కన్నా ముందుగా మీరు దగ్గరలో మీకు నియర్ బై ఎవరున్నా సరే మనమే సప్లై చేస్తాం కదండి, సప్లై చేసే వాళ్ళు మీకు దగ్గర దూరంలో ఉన్న వాళ్ళ చేత మీరు బుకింగ్ పెట్టుకుని అక్కడ నుంచి ఆర్డర్ చేసుకున్నప్పుడు ఒక బస్తాతోటి మీరు మూడు నుంచి నాలుగు నెలల టైం అయితే వెయిట్ చేయగలిగితే మీరే ఇంచుమించు ఒక ఎకరన్నర రెండు ఎకరాల లోపు విత్తనాన్ని మీ అంతటి మీరే తయారు చేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే మీకు ఖర్చు అనేది ట్రాన్స్పోర్ట్కి అయ్యే ఖర్చు, మేము ఒక రైతుకి సూపర్ నేపియర్ రెండు ఎకరాలు పంపిస్తే ఆ రైతుకి దాదాపుగా ఆరు వేల రెండు వందల రూపాయలు ఓన్లీ ట్రాన్స్పోర్ట్కి అయిందండి, ఇరవై వేల ముక్కకి. అలా ప్రతి ఒక్కరికి అలా అవుతుందని కాదు, అతనికైతే బస్తా వచ్చి మూడు వందల రూపాయలు అయితే ఛార్జ్ పడింది అతని యొక్క దూరాన్ని బట్టి. తిరుపతి అవతల సత్యవేడికి అయితే పంపించడం జరిగింది. అట్లా ఏ అదేవిధంగా మనం కొద్ది తక్కువ దూరాలు ఉన్నాయనుకోండి, బస్తాకి మినిమం నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు అయితే ట్రాన్స్పోర్టేషన్కి అయితే ఒక బస్తాకి అయితే అవుతుంది. అంటే ఒక వెయ్యి ముక్కకి మీకు అదనంగా ఇరవై పైసల నుంచి నలభై ముప్పై పైసల వరకు అయితే ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు అయితే అవడం జరుగుతుంది. ఇది విత్తనం కొనుబడి కాదు, మీరు మీ సొంతంగా మీ నేలలో మీరే వేసుకున్నట్లయితే ఈ విధంగా మీకు ఈ నేలలో ఈ గడ్డి ఏ విధంగా వస్తుంది అన్నది, అదేవిధంగా ఈ గడ్డి యాజమాన్యం ఏ విధంగా చేసుకోవాలన్నది మీరు ఎదర పాతుకునే రెండు ఎకరాలకి ఇది ఒక ట్రయల్ బేస్లా ఉంటుంది. అట్ the same time మీరే దీని విత్తనాన్ని మీ అంతటి మీరే తయారు చేసుకోవచ్చు. అంటే మీ దగ్గర లేబర్ వర్కర్స్ అనేది ఉంటే ఆటోమేటిక్గా దీన్ని కట్ చేసుకోవటం అనేది యూట్యూబ్లో చాలామంది గడ్డి సేల్స్ చేసే వాళ్ళు అందరూ చేస్తున్నారు. అదేం పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదు. మీరు ఒకసారి అందులో వీడియో చూసినా ఈ విధంగా విత్తనం కనుపులు కట్ చేసుకోవాలన్నది సింపుల్గా మీకు అర్థమవుతుంది. ఒక పొలాన్ని వర్క్ చేసే వర్కర్లు ఎవరైనా అయితే దీన్ని సునాయాసంగానే వాళ్ళందరూ వాళ్ళే విత్తనాన్ని కూడా కట్ చేసుకోగలుగుతారు. దీనివల్ల మీకు మీ విత్తనం మీద మీకే ఎక్కువ రోజులు అవ్వకుండా విత్తనం అనేది ఫ్రెష్గా ఉంటుంది. అదేవిధంగా మీ అంతటా మీరే తక్కువ దీని మీద అవగాహన, పూర్తి అవగాహన కూడా కలుగుతుంది. ఈ గడ్డి ఏ విధంగా ఉంటుంది, మనం పెంచుకునేటప్పుడు మన నేలలో ఏ విధంగా ఉంది, దీంట్లో మనం తీసుకోవాల్సిన చర్యలు ఏంటి అన్నది మీరు ఆల్రెడీ పాతి చేసి ఉంటారు కాబట్టి దీన్ని ఇంప్లిమెంటేషన్ చేసి కూడా మీరు ఎన్ని ఎకరాలు పాతుకున్నా పాతుకోవచ్చు. అట్ the same time రైతుకి మెయిన్ ఖర్చు అనేది బాగా తక్కువ అవుతుంది. మీకు ఎంతమంది ఉన్నా ఎవరికన్నా విత్తనం మనం సప్లై చేస్తామని చెప్తారు, కానీ విత్తనం మనంతట మనం తయారు చేసుకున్నప్పుడు ఎంతో తక్కువ ఖర్చులో ఇలా విత్తనం తయారవడం వల్ల మీకు రైతుకి అనేది చాలా ఆదా అయితే అవడం జరుగుతుంది.
చూస్తున్నారు కదా, ఇది మేము యూరియా కానీ డిఏపి కానీ ఏం వాడలేదు. బట్ కనీసం ఇది మేము నాలుగు నెలలు అయితే విత్తనం కోసం అయితే ఉంచడం జరిగింది. ఎందుకంటే జూన్ నెలలో ఆశాజనకంగా అనుకున్నంత వర్షాలు అనేది ఎక్కువగా పడలేదు. దానివల్ల రైతుల నుంచి మనకి ఆర్డర్స్ అనేది ఏమీ రాలేదు కాబట్టి మేము ఇది జూలై నెలలోనైతేనే కట్ చేయడం జరిగింది. ఈ న్యూట్రాసిటికల్ గ్రాస్ అనే కదండి, నేపియర్ వెరైటీస్లో ఏ నేపియర్ వెరైటీస్ అయినా సరే మీరు ఇదే విధంగా ఇదే ప్రాసెస్లో అయితే మీరు చేసుకోవచ్చు. Super Napier, smart Napier, red Napier, జింజువా, హీరామని ఏ గ్రాస్ అయినా సరే మీరు మినిమం తక్కువ క్వాంటిటీ పట్టుకుని మూడు మీరు మూడు నెలల నుంచి, అదే స్మార్ట్ నేపియర్ ఉందంటే అది టైం ఎక్కువ పడుతుందండి. మినిమం మీరు ఐదు నుంచి ఆరు నెలలు అయితే అవసరమైతే ఉండటం జరుగుతుంది. మిగతా రకాలైతే మినిమం మీకు మూడు నెలలు దాటిన తర్వాత నుంచి మీ స్టిక్స్ అయితే రెడీగా ఉంటాయి. నాలుగో నెల ఒక నెల ఎక్కువ ఉంచినప్పుడు దాదాపుగా ప్రతి దుబ్బులోనూ కూడా పక్క పిలకలు ఎక్కువ వేసుకోవడం జరుగుతుంది. దానివల్ల మీకు ఇంకొక నాలుగైదు పిలకలు ఎక్కువ రావడానికైతే ఆస్కారం ఉంటుంది. Please like, share and subscribe our channel for more videos. Thank you friends.